ఇటీ దిగు నాన్న, తమ్ముని పండేస్తాను.
దీంతో
ఉమ్, నువ్వేం చిన్నపిల్లవా?
చిన్నపిల్లకాయలు
ఉమ్, మరి చిన్నపిల్లవు కాదన్నప్పుడు బావుని పండేయాలి కదా. మరి లే అని అక్కడి నుంచి నువ్వు. మరి తమ్ముడిని ఎక్కడ పండేయాలా?
తమ్ముని నువ్వు ఆడబండివా?
ఆ. ఏడా నేలనా కింద పండేయాలా?
ఇలా
అక్క చిన్ని గుండె అయితే తమ్ముడేమో చప్పుడంట. ఎక్కడున్నా ఎప్పుడైనా ఆగదే నా వెనక.
ఏమి
బాబు ఎత్తుకుని
ఉమ్.
దీంతో దీంతో పని దీంతో పెట్టుకుని దీంతో పనివా?
బాబు ఊగేట్లో ఉన్నీలే,
వద్దు, దీంతో పని.
కింద పండేస్తా బాబుని.
ఆహా, కింద పనివా? కింద కింద.
ఉమ్? కింద పండేయాలి అవన్నీ. ఉమ్? ఇవన్నీ వానివే కదా, పక్కన పో నువ్వు, అవన్నీ వానివి.
ఆహా, దీంతో ఎత్తుకువా?
లేదు, వాని వాడిని ఎక్కడ వండేను, వాడు ఉయ్యాట్లోనే అనుకుంటాడు. తమ్మునికి కావాలి కదా, తమ్ముడు బజ్జోవాలి కదా. నువ్వు బజ్జుంటావా? దో నువ్వు దీంట్లో పనుకో, దీంట్లో పనుకో. నీకు అదే కావాలా? వాడు దేంట్లో అనుకుంటే నీకు అదే కావాలంటావు. సరేలే దీంట్లో పనుకో, సరేలే దాంట్లో పనుకో. దీంట్లో దొంతరేస్తా బాగుంటుంది. సరేలే సరే తమ్ముడు నువ్వు మరి నువ్వు దాంట్లో పనుకుంటే ఉయ్యాల పడిపోతుంది. ఏ ఏ తీకది, తమ్ముడు పడిపోతాడు.
అది తీసి మమ్మీ
తీయకూడదట తమ్ముడు కదూ.
అది అట్టుకుని అది అనివా?
పండేను, తమ్ముడు బజ్జున్నాడు, ఆ డిస్టర్బ్ చేయకూడదు.
అది దింపేసేవా?
దింపకూడదు నాన్న, తమ్ముడు కదా. తమ్ముడు నువ్వు ఊపాలి కానీ ఇట్లా నా నా పని తీసుకుంటాను అన్నీ.
దింపేసేమా?
నువ్వు పెద్ద పిల్ల అయిపోయినావు కదా, అందుకు తమ్ముడు అనుకోవాలి. ఇవన్నీ తమ్మునికి ఇచ్చేసేయాల. ఇవన్నీ తమ్మునికి ఇచ్చేస్తావా? ఇవు
ఇస్తా.
చిక్కు చిక్కు చా చిక్కు చం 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 ప్రతి నిమిషం ఆనందం.
ఎవరు మరి లే అని పాస్ ఉంటాడు.
చిక్కు చిక్కు చా చిక్కు చం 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 మనసంతా ఆనందం. రంగుల లోకం అందించే ఆహ్వానం ఆనందం. ఆశల జెండా ఎగరేసే స్వాతంత్రం ఆనందం.
బాయ్. నిద్ర వస్తుందా?
చిక్కు చిక్కు చా చిక్కు చం.